Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో వందనములండి. అందరూ క్షేమంగా గృహములకు చేరుకున్నారా అండి? మీ కుటుంబంతో, మీ బిడ్డలతో సంతోషంగా ఉన్నారా? ప్రభువారు ఇటు క్షేమము దయచేసినందుకు ఆయనకే సమస్త స్తుతి మహిమ ఘనత కలుగును కాక. ఎందుకంటే మనకంటే ఘనమైన వారు, డబ్బున్నవారు, అన్ని విధాలుగా బెటర్ ప్లేస్లో జీవిస్తున్న వారు ఈరోజు ప్రాణాలతో ఉండకపోవచ్చు. కానీ దేవుడు తన కృపలో మనల్ని బ్రతికించి కంటికి రెప్పలా మనల్ని కాపాడుతూ మనల్ని జీవింపచేస్తున్నారు ఆయన చిత్తానుసారంగా. అందుకే నీ కృప చొప్పున నన్ను బ్రతికింపుము, నీ వాక్య సారాంశము సత్యము ప్రభువా, నీవు నియమించిన న్యాయ విధులన్నీ నిత్యము నిలుచునవి తండ్రి. నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములు కాకమునుపే తెరుచుకుందునయ్యా అని ప్రభు వారికి కృతజ్ఞత కలిగి మనము జీవించుదాం. ఆయన యొక్క కృపలు మనం తలపోయుచు మనం ఆయన చేసిన మేలులన్నింటిని బట్టి కృతజ్ఞత గలవారమై ఆయన సన్నిధిని మోకరిల్లుదామండి. కృతజ్ఞత, కృతజ్ఞత అండి. కృతజ్ఞత లేనివాడు దేవుణ్ణి చూడలేడు, ఆయన కార్యములు గ్రహించలేడు. కనుక కృతజ్ఞత కలిగి ఉందాము. కృతజ్ఞత ద్వారా మరిన్ని ఆశీర్వాదములు మన జీవితానికి దేవుని ద్వారా ఆకర్షించుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నవాడా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువ. అయా, దినమునకు ఏడు మార్లు దావీదు గారు నిన్ను స్తుతించారు ప్రభువ. అందుకే దావీదు కుమారుడా అని మీరు పిలిపించుకున్నారయ్యా. ప్రార్థనలో ఇంత శక్తిని మీరు పెట్టినప్పుడు ప్రభువ, ఏ బిడ్డ కూడా దాన్ని నిర్లక్ష్యము చేయకుండా నాయన ప్రభువ, అనుదినము అనుదినము ప్రార్థనలో ఎదుగు భాగ్యాన్ని దయచేయమని తండ్రి మోకరిల్లిన ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. నిశ్చయముగా వారు ఆశీర్వదించబడిన వారయ్యా, నిశ్చయముగా వారంతా దీవించబడిన వారని ప్రభువ మీరు ఈ జీవితం ద్వారా నిరూపిస్తున్నారు ప్రభువ. మీకు వందనాలు ప్రభువ. ఏ దానికి భయపడక, ఏ శ్రమకు, కష్టమునకు, బాధకు, మమ్మల్ని కింద పడవేయవలని చూస్తున్నటువంటి ఏ శోధనకు భయపడక నా దేవుడు లోకమును జయించున్నాడు కనుక జయించు వాని వారసులుగా మేము ఈ భూమి మీద నిలుచుచున్నాము. మేము నిలబడు వారమే, పడిపోవు వారం కాదని ప్రభువ. శోధనలు ఎదుర్కొన్న ద్వారా సాతానుకు సవాలు విసురు భాగ్యాన్ని దయచేయండి ప్రభువ. రక్షణను శిరస్థానము ధరించిన వారమై వాక్యమును ఖడ్గముచే, విశ్వాసమును డాలుచే ఎదురుగా వచ్చు ప్రతి శోధనను, అపవాది తంత్రములన్నింటినీ లయము చేయు భాగ్యాన్ని దయచేయండి తండ్రి. అనారోగ్యంలో నుంచి తండ్రి ఎంతోమంది మొరపెట్టుచున్నారు. ప్రార్థన అవసరతలు అనేక మంది అడిగి ఉన్నారు ప్రభువ. ఎన్ని రకాలైన బాధలు, బలహీనతలు వారికి ఉన్నప్పటికీ ప్రతి బలహీనతలో నా దేవుని బలము నాకు పరిపూర్ణమవుతున్నదని విశ్వాసంలోనికి వారు నడిపించబడుదురు గాక. యెహోవా రాఫాను స్వస్థపరచగల దేవుని నామము నేను కలిగి ఉండక ఏ బలహీనత నన్ను ఏలనదని నీ యొక్క వాక్యం ఎత్తి ప్రభువ వారు పలుకుదురుగాక విశ్వాసముతో. వారందరిని మరణం నుంచి జీవంలోనికి నడిపించండి తండ్రి. ప్రతి క్రైస్తవునికి జీవితము మరణము ఒకటే అని ప్రభువ దృఢంగా నమ్మి విశ్వాసంతో జీవించే భాగ్యం దయచేయండి. ఈ క్షణము నా దేవుడు నన్ను కొనిపోవడానికి వచ్చినప్పటికీ నేను సిద్ధమే అన్న నిశ్చయత, విశ్వాసము, ధైర్యము అయ్యా దయచేయండి. నీ భక్తి నీకు ధైర్యము పుట్టించాలనని ప్రభువ యోబు ద్వారా నేర్చుకున్నామయ్యా. దానిని మా జీవితాల్లో ప్రభువ కొనసాగించు భాగ్యాన్ని దయచేయండి. అప్పుల సమస్యలను కాడి విరగ్గొట్టబడును గాక. పెంట కుప్పల మీద నుంచి దీనులను పైకెత్తే దేవుడు నా దేవుడని సాక్షిగా వారిని మందిరంలో నిలుచుదురు కాక. అయ్యా యవ్వన బిడలు ప్రతి ఒక్క బంధకాలు, ప్రతి ఒక్క కాడి వారి జీవితంలో విడిపోను గాక. మద్యమను కాడి, డ్రగ్స్ అను కాడి, అవిధేయతను కాడి, లస్ట్ అను కాడి, వ్యభిచారమను కాడి, ఈ లోకంలో మోసపూరితమైన ప్రేమలు అను కాడి, చెడు చేయవలనని, ముంచవలనని, వారి నాశనము చేయవలని పొంచి ఉన్న స్నేహితుల రూపంలో వస్తున్న ప్రతి కాడి విరగొట్టబడును గాక. ఆయా తల్లిదండ్రులకు సంతోషము కలుగు బిడ్డలుగా వారిని దీవించండి. మంచి జాబ్స్తోను, మంచి బిజినెస్ ఆపర్చునిటీస్తోను ప్రభువా, మంచి వివాహ బంధములతోనూ ప్రభువా వారిని బ్లెస్ చేయండి తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారికి అందరికీ జ్ఞానమును, తెలివిని, వివేచనను దయచేయండి అయ్యా. చిన్న బిడ్డలు స్కూల్కి వెళ్తున్నారు, కాలేజెస్కి వెళ్తున్నారు, వారి రాకపోకలు తోడుగా నడిపించండి అయ్యా. మెండైన జ్ఞానంతో నింపండి తండ్రి. నెక్స్ట్ జనరేషన్ ప్రభువా నీ కొరకు బహుబలముగా వాడబడుటకు తండ్రి మీ యొక్క ప్రేమను తండ్రి, ఈ టెక్నాలజీని, ఈ యొక్క జ్ఞానాన్ని ఉపయోగించుకొని మరింత ఎక్కువగా ప్రపంచమంతటా వ్యాపింపచేయుటకు వాడుకొనబడును గాక. ప్రభువా రైతులను దీవించండి, మంచి వాతావరణాన్ని దయచేయండి, పంట పొలాలను దీవించండి తండ్రి. నిశ్చయముగా మా చేతుల కష్టార్జితం అనుభవించి భాగ్యమును మనకు దయచేయండి తండ్రి అని అడుగుతున్న ప్రతి ఒక్కరూ పొందుకుందరు గాక. చేతి కష్టార్జితమునకు ఆజ్ఞాపించండి ప్రభువా. చిమ్మటైన దొంగ అయినను కొట్టకుండా ప్రభువా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వారి చేతి కష్టార్జితం ఆశీర్వదింపబడును గాక. ఎండిన ఎడారి లాంటి భూములను ప్రభువా సెలయేర్ల వలె మార్చు దేవునికి అసాధ్యమైనది లేదని ప్రతి ఒక్కరూ సాక్ష్యం ఇచ్చుదురు గాక. మూయబడిన గర్భము తెరవబడును గాక. స్వాస్థ్యముతో, బహుమానముతో శ్రేష్టమైన సంతానము వారు పొందుకుందురు గాక మీ నామంలో. ప్రభువా గర్భవతులుగా ఉన్న వారిని, చంటిబిడ్డ తల్లులను దీవించండి, ఆరోగ్యమును దయచేయండి ప్రభువా. విధవరాలను దీవించండి, వారి పక్షము వ్యాజ్యమాడి వారిని పోషించండి తండ్రి. అయా వృద్ధులను దీవించండి, తల్లిదండ్రులను దీవించండి, ఆరోగ్యాలు దయచేయండి ప్రభు. తోబుట్టును, రక్త సంబంధికులు, బంధుమిత్రాలను దీవించండి ప్రభు, ఆశీర్వదించండి. ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానము కుటుంబాల్లో వర్ధిల్లజేయునుగాక ప్రభు. ప్రతి భార్య, ప్రతి భర్త ముందుగా నిన్ను ప్రేమించుదురుగాక. మిమ్మల్ని ప్రేమిస్తే వారి బంధము నిలబడుతుందని నమ్ముదురుగాక ప్రభువ. కుటుంబం అంతా కూడా నీ సన్నిధిని మోకరిల్లి పరలోకపు ఆనందాన్ని వారు అనుభవించుదురు కాక. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న బిడ్డలను దీవించండి తండ్రి. ముఖ్యంగా స్త్రీలను దీవించండి ప్రభా. ఏ చెడు దృష్టి వారి మీద పడకొనున్నట్లుగా ప్రభా, వారి చేతి కష్టార్జితము నమ్ముకొని వెళ్ళినారు కనుక వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి. వారి కుటుంబాల చుట్టూ మీ కంచెని వేయండి తండ్రి. బార్డర్స్లోను, ఆర్మీలోను, బీఎస్ఎఫ్లోను జాబ్ చేస్తున్న వారిని, వారి కుటుంబాలను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. కోర్టు సమస్యలతో ఉన్న వారిని తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ మీ సన్నిధిలో మొరపెడుతున్నానయ్యా, సహాయం చేయండి అయ్యా. మీరే న్యాయాధిపతి, వారికి విజయాన్ని దయచేయండి ప్రభా, న్యాయమును జరిగించండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. ఎన్నో యాక్సిడెంట్లు ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి ప్రభు, నిజంగా చాలా బాధాకరం తండ్రి యేసయ్య. మరి వారి అప్రమత్తంగా ఉండడం వలన లేకుంటే అది సాతాను క్రియ మాకు తెలియదు కానీ ప్రభు, అనేక మంది హాస్పిటల్స్లో ప్రభు ప్రేయర్ రిక్వెస్ట్ చేసిన వారు ఉన్నారు అయ్యా. సహాయం చేయండి, స్వస్థపరచండి తండ్రి. ప్రయాణాల్లో మీ దూతల కాపుదలను దయచేయండి తండ్రి. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి తండ్రి. అనేక చోట్ల సువార్త విత్తబడటకు ద్వారములు తెరవండి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీ ఎవాంజలిస్టును బలపరచండి అయ్యా. అయ్యా, దొంగ బోధకులను, దొంగ ప్రవక్తలను కలిపి చెరిపిడి కల్పిత కథలతో విశ్వాసాల విశ్వాసాన్ని చెదరగొడుతున్న సాతాను సంబంధాలను లయము చేయండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయం ఉందయ్యా, పనులన్నీ ముగించుకుని నిద్రకు వెలుచుండగా నిద్రలో వారిని దర్శించండి. నిద్రపోచుండగా తమ ప్రియులకు సమృద్ధిని దయచేసిన దేవునిలో ప్రాణాత్మ శరీరములను భద్రపరుస్తూ నా ప్రభును నా రక్షకులను త్వరలో రానయ్యున్నాను రాజుల రాజైన యేసుక్రీస్తును దివ్యమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.